ప్రస్తుతం ఉన్న యువ దర్శకులు మమ్మల్ని చూసి గర్వపడుతుంటారు. కానీ మేం మాత్రం శంకర్ గారిని చూసి గర్వపడుతుంటాం. ఆయనే డైరెక్టర్లకు ఒరిజినల్ గ్యాంగ్ స్టార్. మనకున్న పెద్ద కలల్ని సినిమాగా తీస్తే డబ్బులు వెనక్కి వస్తాయని నమ్మకం ఇచ్చారాయన. తాజాగా ఆయన తీసిన గేమ్ చేంజర్ ట్రైలర్ను రిలీజ్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు thanks అని డైరెక్టర్ ఎస్.ఎస్ రాజమౌళి అన్నారు. రామ్ చరణ్ హీరోగా శంకర్ దర్శకత్వంలో రూపొందిన చిత్రం గేమ్ చేంజర్. కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లుగా నటించారు. అనిత సమర్పణలో Sri Venkateswara Creations, Zee Studios, Dil Raju Productions బ్యానర్పై దిల్ రాజు, శిరీష్ నిర్మించారు. ఈ చిత్రం తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఈ నెల పదిన విడుదల కానుంది. హైదరాబాద్లో నిర్వహించిన గేమ్ చేంజర్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి రాజమౌళి ముఖ్య అతిథిగా హాజరై ట్రైలర్ రిలీజ్ చేశారు. అనంతరం రాజమౌళి మాట్లాడుతూ ఒకే ఒక్కడు నాకు చాలా ఇష్టమైన సినిమా. ఆ మూవీని మించేలా గేమ్ చేంజర్ ఉంటుందనిపిస్తుంది. మగధీర నుంచి ఆర్ఆర్ఆర్ మూవీకే రామ్ చరణ్ ఎంతో ఎదిగిపోయాడు. గేమ్ చేంజర్ని అందరూ థియేటర్లోనే చూడండి అని చెప్పారు. శంకర్ మాట్లాడుతూ ఓ పొలిటికల్ లీడర్, ఓ ఐఏఎస్ ఆఫీసర్ మధ్య జరిగే కథే ఈ మూవీ. రామ్ చరణ్ గారు అద్భుతంగా నటించారు. నన్ను తెలుగుకి పరిచయం చేసిన దిల్ రాజు గారికి thanks. హాలీవుడ్లా మనం సినిమాలు తీయాలనుకుంటాం. కానీ హాలీవుడ్ కూడా ఇప్పుడు మనలా సినిమాలు తీయాలని అనుకుంటున్నారు. దానికి కారణం రాజమౌళి గారు అని చెప్పారు. రామ్ చరణ్ మాట్లాడుతూ రాజ్ రాజమౌళి, శంకర్ గార్లు ఏ విషయంలోనూ రాజీ పడరు. వారు అనుకున్నది వచ్చే వరకు షూట్ చేస్తుంటారు. ఇద్దరూ పెర్ఫెక్షన్ కోసం ప్రయత్నిస్తుంటారు. దిల్ రాజు, శిరీష్ గార్లు ఈ సినిమాను అద్భుతంగా నిర్మించారు అని పేర్కొన్నారు. దిల్ రాజు మాట్లాడుతూ తమిళ సినిమాను శంకర్ గారు పాన్ ఇండియాగా చేశారు. రాజమౌళి గారు తెలుగు సినిమాను గ్లోబల్ స్థాయికి తీసుకెళ్లారు. ఈ ఇద్దరి వల్లే ఇప్పుడు ఇలాంటి భారీ చిత్రాలు వస్తున్నాయి. ఇప్పటి వరకు మేం చూపింది కేవలం యాభై శాతమే. అసలు విషయం జనవరి పదిన తెలుస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో music director Thaman, writer Sai Madhav Burra, నటీనటులు అంజలి, శ్రీకాంత్, ఎస్. జె. సూర్య, సముద్రఖని మాట్లాడారు.